తెలంగాణ రాష్ట్రంలోని 35 జనరల్ గురుకుల పాఠశాల కళాశాలలో మొదటి స్థానం కైవసం చేసుకుని గురుకులాలకే వన్నె తెచ్చిన మీనాక్షి. జగిత్యాల జిల్లా కొలిమల మండలం హిమాత్రావుపేట గ్రామానికి చెందిన బైపీసీ విద్యార్థిని అనుకునూరి మీనాక్షి మాల్యాల మండలం తాటిపల్లి గురుకులంలో చదువుతూ ఇంటర్ ద్వితీయ సంవత్సరంలో 1000 మార్కులకు గాను 995 మార్కులు సాధించి స్టేట్ థర్డ్ ర్యాంక్, జిల్లా ఫస్ట్ ర్యాంక్ సాధించి కార్పొరేట్ కళాశాలకు ధీటుగా గురుకులాల విద్యార్థులను అందిస్తున్నాయని రుజువు చేసింది. ఆమెకు అమ్మా నాన్న లేరు, అయినా కష్టపడి చదువుతూ అగ్రికల్చర్ ఆఫీసర్ కావాలన్నదే ఆమె లక్ష్యమని అక్షర న్యూస్కి తెలిపింది.
Ramesh sir, Shankaraiah sir, Anil సార్కి చాలా చాలా ధన్యవాదాలు. వాళ్ళ వల్లనే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా. కృష్ణారావు సార్కి కృతజ్ఞతలు. అదేవిధంగా గవర్నమెంట్ తరపున లేక స్వచ్ఛంద సంస్థ తరపున నాకు ఏదైనా సహాయం అందివ్వాలని కోరుకుంటున్నాను. నా లక్ష్యం అగ్రికల్చర్ ఆఫీసర్. దానికి ఎవరిదైనా సహాయం కోరుకుంటున్నాను. మా అమ్మ నాన్న చనిపోయినప్పటి నుండి మా ఊరికి సర్పంచ్ అయిన కృష్ణారావు సార్ గారు అప్పటి నుండి ఇప్పటి వరకు మమ్మల్ని ఎంతో ఆదుకున్నారు. ఫైనాన్షియల్గాను చాలా సపోర్ట్గా ఉన్నారు. ఇకపై కూడా నా విద్యకి ప్రోత్సాహాన్ని అందిస్తానని మాటిచ్చారు. నా పేరు ఆకునూరి మీనాక్షి. మా నాన్న పేరు ఆకునూరి మల్లయ్య. నేను మల్యాల తాటిపల్లి గురుకులాలో చదువుకున్నాను. Inter first year, second year అక్కడనే పూర్తి చేశాను. నాకు 1000కి 995 మార్క్స్ వచ్చాయి. స్టేట్లో థర్డ్ ర్యాంక్, ఇంకా జిల్లాలో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది.
మీ ప్రాపర్ ఎక్కడ?
మాది హిమత్రావుపేట్ విలేజ్, కొడిమ్యాల్ మండల్.
ఓకే. నీ హై స్కూల్ స్టడీ అంతా ఎక్కడ జరిగింది?
నా హై స్కూల్ తిప్పాయిపల్లి, నల్లగొండ. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే జరిగింది.
అమ్మ నాన్న ఏం చేస్తుంటారు ఇప్పుడు? వాళ్ళ ప్రోత్సాహం ఎట్లా ఉంది?
అమ్మ నాన్న లేరు. అమ్మ నాన్న లేరు. 2020లోనే
అచ్చా,
అనారోగ్యం పాలై చనిపోయారు. అట్లా.
అమ్మ నాన్న లేరు. అప్పుడు ఏ క్లాస్లో ఉన్నావు?
అప్పుడు నేను 8th class.
అప్పటి నుండి మరి నీ ప్రోత్సాహం అంతా ఎవరి ద్వారా? నీ ఓన్ ఇంట్రెస్టా ఎట్లా? హై స్కూల్లో థర్డ్ క్లాస్లో జాయిన్ అయిన తర్వాత నీకు ఎవరి సహకారం ఉంటుంది?
అక్క, బావ.
అక్కా బావ వల్ల నువ్వు ఈ స్థాయికి వచ్చినావు.
అవును సార్.
అచ్చా, అక్కా బావ అంటే ఎక్కడ ఉంటారు వాళ్ళు?
పూడూరు.
దగ్గరనే. ఓకే ఓకే. ఇప్పుడు నీ స్టేట్ ర్యాంక్ థర్డ్, జిల్లాకు ఫస్ట్ ర్యాంకు.
అవును సార్.
ఓకే, నీ ఇలా ర్యాంక్ రావడానికి ఎవరి యొక్క ప్రోత్సాహం ఎక్కువ ఎక్కువ ఉంది? టీచర్స్ కావచ్చు, మీ పేరెంట్స్, అంటే అమ్మ నాన్న లేరు, అక్కయ్య బావ, ఇంకెవరైనా ఫ్రెండ్స్, అట్లాంటి వారా? ఎవరి యొక్క బలంతో నీ ఇది సాధించినావు?
సార్, నేను చదువుకున్న తాటిపల్లిలో మా టీచర్స్, మా ప్రిన్సిపల్ సార్ అందరి ప్రోత్సాహంతో నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా.
బాగుంది. ఓకే, దీని ద్వారా నీ భవిష్యత్తు ఆలోచన ఏంటి, నీ లక్ష్యం ఏంటిది, ఏం చేయాలనుకుంటున్నావు, నీ యొక్క లక్ష్యం చెప్పగలుగుతావా?
సార్, నాకు అగ్రికల్చర్ ఆఫీసర్ కావాలని ఉంది.
అగ్రికల్చర్, ఓకే. ఇంకా?
సార్, దానికోసం నేను నా పూర్తి ప్రయత్నం చేస్తాను.
Okay, great. అమ్మ నాన్న లేకున్నా కూడా నీ పట్టుదల, మీ యొక్క అక్క బావల యొక్క ప్రోత్సాహంతో ఈ స్థాయికి వస్తున్నావు. ఇంకా నువ్వు అనుకున్న లక్ష్యం నెరవేరాలని చెప్పి మన aksharachannel కోరుకుంటుంది. ఇంకా.
Thank you sir.